అదే విధంగా చూస్తే ధాన్యం కొనుగోలు, గతంలో ధాన్యం కొనుగోలు కోసం రైతులకి చూస్తే ఖాళీ గోతాలు కూడా ఇవ్వకుండా నరకం చూసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ధర్నాలు చేస్తే రైతుల గోతాల కోసం మమ్మల్ని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ నడిపించినటువంటి పరిస్థితులన్నీ చూసాం. అదే విధంగా ధాన్యం కొనుగోలు కోసం రోజుల తరబడి రోడ్డు మీద లారీలు నిలబెట్టినటువంటి పరిస్థితులు చూసాం గత 5 ఏళ్లుగా. అంతేకాకుండా కొనుగోలు చేసిన తర్వాత కూడా రైతుకి డబ్బులు ఎప్పుడు వస్తాయో కూడా తెలియదు. ఖరీఫ్ ధాన్యం అమ్మితే రబీ పంట అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ ఖరీఫ్కి కూడా డబ్బులు వచ్చి రాని పరిస్థితుల్లో గత ప్రభుత్వ హయాంలో ఉంటే, ఈ యొక్క ఎన్డీఏ కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం రైతుల దగ్గర డబ్బులు కొన్న 24 గంటల లోపలనే ప్రతి రైతుకి కూడా ప్రతి రూపాయి కూడా చెల్లించడం జరిగిందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎక్కడ ధాన్యం కొనుగోలు ఎక్కడ ఇబ్బంది రాకుండా, ఎక్కడైనా టార్గెట్ మిస్ అయ్యింది అని అంటే ఇమీడియట్ గా జాయింట్ కలెక్టర్ గారి దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి, మినిస్టర్ గారి దృష్టికి కూడా తీసుకుని వెళ్ళి ఏడీ గారితో వెంటాడి మనకి ఎక్కడైనా షార్టేజ్ ఉందా, టార్గెట్ ఏమైనా ఇబ్బంది ఉందా అని చెప్పేసి ఏడీ గారిని ముగ్గురు మూడు మండలాల్లో ఏఓలతో కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ ఎక్కడ ఇబ్బంది రాకుండా ధాన్యం పూర్తి స్థాయిలో కొనుగోలు చేసినటువంటి మనం కూటమి ప్రభుత్వం దక్కిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ధాన్యం కొనుగోలు విషయంలో కానివ్వండి, రైతులకు నీళ్లు ఇచ్చే విషయంలో కానివ్వండి, ఎక్కడ కూడా ఇష్టమంతా కూడా ఇబ్బంది రాకుండా నడిపినటువంటి ఏకైక ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో జరిగిందని మనం సగర్వంగా చెప్పుకునే రోజుని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.